Mega daughter Niharika full జోష్లో ఉన్నారు. ఆమె తొలిసారి నిర్మాతగా మారి తెరకెక్కించినటువంటి కమిటీ కుర్రాళ్ళు సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. నిహారిక సమర్పణలో పింక్ పిక్చర్స్ దామోదర బ్యానర్పై కమిటీ కుర్రాళ్ళు పేరుతో నిహారిక ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాకి యదు వంశీ దర్శకత్వం వహించారు. ఆగస్టు 9న ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ సినిమా. అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. ఇక ఊర్లో 19 మంది కుర్రాళ్లకు సర్పంచ్కు మధ్య జరిగే కథగా కమిటీ కుర్రాళ్ళు తెరకెక్కించాడు దర్శకుడు. సో ఈ సినిమా స్టోరీ లైనప్ అయితే అద్భుతంగా ఉంది. ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ రావడంతో బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు కూడా తీసుకువస్తోంది. నిర్మాణ సంస్థకు, దర్శకుడుకు మంచి పేరు వచ్చింది. నటీనటులకు కూడా మంచి పేరు రావడంతో ఫుల్ జోష్లో ఉన్నారు చిత్ర యూనిట్. గ్రామీణ రాజకీయ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా అద్భుతంగా ఉందని సినిమా చూసిన ప్రేక్షకులు చెప్తున్నారు. ఇటీవల వచ్చిన సినిమాల్లో మౌత్ టాక్తో అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకుంది ఈ సినిమా. మరోవైపు ఈ సినిమాపై సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా రియాక్ట్ అయ్యారు. కమిటీ కుర్రాళ్ల గురించి గ్రేట్ థింగ్స్ వింటున్నా, నీ డెబ్యూ ప్రొడక్షన్ సక్సెస్ పై కంగ్రాట్స్ నిహారిక, టోటల్ టీంకు కూడా శుభాకాంక్షలు, త్వరలో సినిమా చూస్తానంటూ మహేష్ బాబు ట్వీట్ చేశారు కూడా. ఇది మరింత బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి ఈ సినిమాకి. తాను నిర్మించిన తొలి సినిమా హిట్ కావడంతో నిహారిక కూడా ఫుల్ జోష్లో ఉన్నారు, ఆనందం వ్యక్తం చేశారు. తొలి సినిమాతోనే సక్సెస్ కొట్టిన నిహారిక ఫుల్ జోష్ మీద కనిపిస్తూ ఉన్నారు. ఇదే జోష్లో తన రెండో పెళ్లి గురించి కూడా నిహారిక ప్రకటన చేయనున్నారనే టాక్ అయితే వినిపిస్తోంది ఇండస్ట్రీలో. జొన్నలగడ్డ చైతన్యను ప్రేమించి వివాహం చేసుకున్న నిహారిక ఆయనతో ఎక్కువ కాలం కలిసి ఉండలేదు. ఆయనకు విడాకులు తీసుకుని మెగా అభిమానులకు గట్టి షాక్ ఇచ్చింది. ఆ తర్వాత పలు సందర్భాల్లో నిహారిక మాట్లాడుతూ మంచి పర్సన్ దొరికితే రెండో పెళ్లి చేసుకుంటానని, ఇది ఇప్పుడిప్పుడే కాదనే విషయాన్ని తెలియజేశారు. తాజాగా కొన్ని వార్తలు అయితే tollywood లో వినిపిస్తూ ఉన్నాయి నిహారిక రెండో పెళ్లి గురించి. మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉండే ఓ వ్యక్తితో నిహారిక పెళ్లి జరగనుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే రెండు కుటుంబాల మధ్య పెళ్లి గురించి చర్చలు కూడా అయ్యాయని తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ ఏడాది చివరిలో మెగా ఇంట్లో పెళ్లి బాజాలు మోగడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఇది కేవలం ప్రచారమే అని మెగా అభిమానులు కొట్టిపారేస్తున్నారు. ఏదైనా ఉంటే మెగా కుటుంబం నుంచి అఫీషియల్ ప్రకటన వస్తుందని, ఇప్పుడు నిహారిక ప్రస్తుతం తన కెరీర్ మీదే పూర్తి ఫోకస్ పెట్టిందని అంటూ ఉన్నారు.